నమస్కారమండి. సరోజకి తన అత్తగారు శాంతమ్మ గారి మీద ఏమాత్రం గౌరవం లేదు. ఆడపడుచు రాధంటే అభిమానం లేదు. అందుకు కారణం వారు పల్లెటూరు వారు కావడమే. పల్లె ప్రజలకు నాగరికత లేదని, సభ్య సమాజంలో ఎలా మసులుకోవాలో వారికి తెలియదని ఆమె అభిప్రాయం. గ్రామ ప్రజల శ్రేయస్సుకు ప్రభుత్వం వారు ఎన్నో ఉపాధి పథకాలు రూపొందించినా వారు వాటిని ఉపయోగించుకోక లేజీగా కాలం గడిపేస్తారని ఆమె విశ్వాసం. అంతేకాదు, పల్లె ప్రజల్లో కరడుగట్టుకొని ఉన్నంత కులమత పట్టింపులు మరెక్కడా లేవని, వారెప్పుడూ ఒకరినొకరు దూషించుకుంటూ ద్వేషించుకుంటూ పోట్లాడుకుంటారని, ఆస్తి నష్టం ప్రాణ నష్టం కలిగించుకుంటారని ఆమె నమ్మిక. రాజకీయాలకు పల్లెటూర్లు పట్టుకొమ్మలని ఆమె భావన. సరోజ తన పదో ఏట ఒకే ఒక పర్యాయం తల్లిదండ్రులతో కలిసి పెళ్లికి పల్లెటూరు వెళ్ళింది. ఆ గ్రామంలో రెండు కులాల మధ్య పోట్లాట మొదలై ఇళ్ళు తగలబెట్టుకున్నారు. గ్రామంలో సగభాగం ఇళ్ళన్నీ అగ్నికి ఆహుతయ్యాయి. పెళ్ళి ఆగిపోయింది. పెళ్లికి వచ్చిన వారంతా ప్రాణభయంతో రాత్రికి రాత్రే ప్రయాణమై గ్రామం వదిలి వెళ్ళిపోయారు. ఈ సంఘటన సరోజ మనసులో నాటుకుంది. శివరామశాస్త్రి గారు వేదం, సంస్కృతం, పురాణేతిహాసాలు, షట్పస్త్రాలు క్షుణ్ణంగా నేర్చుకొని ఎందరికో విద్యాదానం చేసిన మహాపండితులు. చుట్టుపక్కల పది గ్రామాల్లో అతనికెంతో గౌరవం ఉంది, మంచి పలుకుబడి ఉంది. అతని సలహా లేందే వారే పని చెయ్యరు. శివరామశాస్త్రి గారు చెయ్యెత్తు మనిషి, పచ్చని పసిమిఛాయ దేహం. ఆయన వీధిలో నుంచి వెళుతుంటే ప్రజలు భక్తిపూర్వకంగా వంగి రెండు చేతులు జోడిస్తారు. ఆయన దర్భాసనం మీద వ్యాసపీఠం ముందు కూర్చుంటే సాక్షాత్తు పరమశివుడు కైలాసం నుండి దిగి వచ్చినట్లు భావిస్తారు. శాంతమ్మ గారు ఆయనకి అన్ని విధాలా తగిన ఇల్లాలు. ఆమె బహుముఖ శాస్త్ర పరిజ్ఞాన సంపన్నురాలు. చదువుల్లో భర్తకి ఏమాత్రం తీసిపోదు. అయినా నిండుకుండ. ఆమెంత పండితురాలని చెప్తే కానీ ఎవరికీ తెలీదు. వారిరువురికి సమాన గౌరవం ఉంది. ఆనంద్, రాధ వారి సంతానం. ఆనంద్ చిన్నతనంలో తండ్రి వద్ద వేదం, సంస్కృతం నేర్చుకొని పట్నంలో బిఏ పాస్ అయి విజయవాడలో గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నాడు. అతని ఆఫీసర్ కూతురు సరోజని పెళ్లి చేసుకున్నాడు. సరోజ ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తుంది. నెలకి రెండు వేలు జీతం. సరోజకి పల్లెటూరు మీద, పల్లె ప్రజలపైన ఉన్న దురభిప్రాయం తెలుసుకొని దాన్ని తొలగించాలని ప్రయత్నించి విఫలుడయ్యాడు ఆనంద్.
శివరామశాస్త్రి గారు కొడుకు పెళ్ళైన ఏడాది లోపలే గుండెపోటు వల్ల మరణించారు. తప్పనిసరి పరిస్థితుల్లో భర్త వెంట గ్రామం వచ్చింది సరోజ. మామగారు ఆస్తిపాస్తులేమీ సంపాదించలేదని గ్రహించింది. వారికి ఆ గ్రామంలో నడివాకిలి గల నాలుగు గదుల పెంకుటిల్లు, శాంతమ్మ గారికి కన్నవారిచ్చిన ఎకరం పొలం ఉన్నాయి. ఈ రోజుల్లో డబ్బు సంపాదన లేకుండా పేరు ప్రఖ్యాతులు గడించినంత మాత్రాన కుటుంబ పోషణ జరగదని, మామగారు సంపాదించింది కేవలం పేరు ప్రఖ్యాతులు మాత్రమే కనుక ఇక ముందు అత్తగారి పోషణ భారం, రాధ పెళ్లి బాధ్యత తమ మీదే పడిందని ఎంతో విచారించి పదే పదే విసుక్కుంది. ఇతర వ్యాపకమేమీ లేకుండా ఎకరం పొలం మీద వచ్చే పంటతో మామగారు సంసారాన్ని ఎలా నెట్టుకొచ్చారో అర్థం కాలేదు సరోజకి. డబ్బు సంపాదన కోసం కష్టపడక లేజీగా గడపడం పల్లె ప్రజలకి అలవాటు అన్న తన అభిప్రాయం సరైందే అనుకుంది సరోజ. తాను పనిచేస్తున్నది ప్రైవేట్ స్కూల్లో కనుక ఎక్కువ రోజులు లీవ్ ఇవ్వరు అని పరామర్శకి వచ్చిన తల్లిదండ్రితో బయలుదేరి పట్నం వెళ్ళిపోయింది సరోజ. భార్య ప్రవర్తనకు ఎంతో నొచ్చుకున్నాడు ఆనంద్. మరో నాలుగు రోజులుండి పనులన్నీ పూర్తి చేసుకుని తల్లిని చెల్లెల్ని తీసుకొని పట్నం వెళ్ళాడు. భర్త వెంట వచ్చిన అత్తగారిని ఆడబడుచుని చూసి ముఖం ముడుచుకుంది సరోజ. పల్లెలో ఉన్న ఇల్లు పొలం అమ్మి డబ్బు తీసుకొని వస్తే రాధకి పెళ్లి చేయొచ్చు అని సలహా ఇచ్చింది. విశాలమైన ఇంట్లో స్వచ్ఛమైన గాలి, వెలుతురు, నీరు వీటికి అలవాటు పడ్డమేగాక పల్లెలో ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్న శాంతమ్మ గారు, రాధ ఈ పట్నంలో పగలు కూడా లైటు వేసుకుంటేనే గాని వెలుతురు రాని, ఫ్యాన్ లేకుండా గాలాడని అగ్గిపెట్టెల్లాంటి రెండు గదుల ఇంట్లో పంజరంలో బంధించిన పక్షుల్లా విలవిల్లాడిపోయారు. నీటిని కూడా పొదుపుగా వాడాల్సిన పరిస్థితికి చింతించారు. వీటికి తోడు సరోజ ముభావంగా ఉండడమేగాక ఇరుగు పొరుగు ఇళ్లవాళ్లతో మాట్లాడకూడదని, వారిళ్లకి వెళ్ళకూడదని, వారిని తమ ఇళ్లకి ఆహ్వానించకూడదని హెచ్చరించింది. అనవసరంగా ఫ్యాన్లు లైట్లు వేసి కరెంటు వృధా చేయకూడదని వార్నింగ్ ఇచ్చింది. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు అవడం వల్ల వారు ఉదయం తొమ్మిది గంటలకి భోజనం చేసి ఆనంద్ ఆఫీస్కి, సరోజ స్కూల్కి వెళ్ళిపోయేవారు. అత్తగారిని రాధను తమతోటే భోజనం చేయమని సరోజ వారిని బలవంతం చేసేది. పల్లెల్లో వారికి పన్నెండు గంటలకి భోజనం చేయడం అలవాటు. ఉదయం తొమ్మిది గంటలకి భోజనం చేయలేక ఎంతో ఇబ్బంది పడ్డారు. పట్నంలో ఆ వాతావరణంలో ఇమడలేక వచ్చిన వారం రోజులకే తమ గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యారు శాంతమ్మ గారు, రాధ.
ఆనంద్ వారిని ఉండమని బలవంతం చేశాడు. రెండు సంసారాలకి డబ్బు సర్దుబాటు చేయలేమని నిర్మోహమాటంగా చెప్పింది సరోజ. అయినా వారుండలేదు. అలా వెళ్ళిన వాళ్ళు మనవడి నామకరణానికి వచ్చి ఒక్కరోజుండి వెళ్ళిపోయారు. మరో వసంతం గడిచింది. కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన తమకు మాట మాత్రమైనా చెప్పకుండా అత్తగారు రాధకి పెళ్లి నిశ్చయించడం సరోజకి నచ్చలేదు. అంతేకాకుండా పెళ్లికి ఏకంగా ముహూర్తం నిర్ణయించి పంచమి బుధవారం నాడు పెళ్లి పనులు ప్రారంభించడానికి మంచిదని వెంటనే కోడల్ని మనవడు శివరాంని తీసుకొని రమ్మనమని రాయడం ఆమెంతో ఫీల్ అయింది. ఏమిటండి, ఎటుపోయి ఎటొచ్చినా అందరూ మనల్నే కదా అంటారు. పెళ్లి విషయంలో నాలుగు చూసుకోకుండా ఇంత తొందర ఏంటండి అని భర్తతో వాదించింది. పోనీలే సరోజా, నాన్నగారు పోయిన తర్వాత మనం అమ్మా చెల్లాయి విషయాలేం పట్టించుకోలేకపోయాం. అయినా మనం ఇంత దూరంలో ఉన్నాం, ప్రతి చిన్న విషయానికి వెళ్ళలేం కదా. పెళ్లి కొడుకు తండ్రి అమ్మకి బాగా తెలుసునట. వాళ్ళంతట వాళ్ళు ఏరికోరొచ్చి చెల్లాయిని చూసి ఇష్టపడి చేసుకుంటామన్నారుట. కట్న కానుకలు వద్దన్నారుట. మరన్నీ బాగున్నట్లే కదా. ముఖ్యంగా కుర్రాడిది మంచి జాబ్, ఇంజనీర్ అని భార్యకి నచ్చజెప్పబోయాడు ఆనంద్. కట్న కానుకలు వద్దంటే సరా, వారి హోదాకి తగ్గ లాంఛనాలు, పెళ్లికి ఖర్చు అంతా ఉంది కదా. నిల్చున్న పళంగా మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? పోనీ ఆ పొలం ఇల్లు తాకట్టు పెట్టడమో లేదా అమ్మేయడమో చేయండి. తాకట్టు అంటే వడ్డీ భరించాలి, అంచేత సేల్ చేయడమే మంచిది అంది. ఉత్తరంలో డబ్బు సంగతి ఏమీ రాయకపోవడంతో ఆనంద్ కొద్దిగా బాధపడ్డాడు. బ్యాంకులో నుంచి ఐదు వేలు డ్రా చేసి భార్య చేతికిచ్చి వారిని ముందుగా పంపాడు. కోడల్ని మనవణ్ణి ఎంతో ఆదరంగా రిసీవ్ చేసుకున్నారు శాంతమ్మగారు, రాధ. ఆనంద్ ఎప్పుడొస్తున్నాడో అడిగి తెలుసుకున్నారు. పెళ్లి కొడుకు తండ్రి చంద్రశేఖరం తన మామగారి వద్ద ఇక్కడే ఉండి సంస్కృతం చదువుకొని తర్వాత ఎంఏ పిహెచ్డి చేసి ప్రస్తుతం విజయనగరం కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్నాడని, పెళ్లి కొడుకు మురళి వారి ఏకైక పుత్రుడని, అతను బిఈ పాస్ అయి విజయనగరంలోనే ఎలక్ట్రికల్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడని సరోజ తెలుసుకుంది. అత్తగారు డబ్బు విషయం ఏమీ ప్రస్తావించకపోవడంతో తన ఐదు వేలు తెచ్చిన విషయం అత్తగారికి చెప్పలేదు సరోజ. మర్నాడు ఉదయం అత్తగారు చెప్పినట్లే స్నానం చేసి గణపతికి పూజ చేసి కొద్దిగా బియ్యం, ఒక రూపాయి పసుపు గుడ్డలో మూట కట్టి దేవుడి పీఠంలో ఉంచింది. అలా గణపతికి మీదు కట్టి పెళ్లి పనులు ప్రారంభించడం వాళ్ళ ఆచారం.
ఎవరు? శివయ్య బుగతగోరే? నాయిరోలు దండాలెడుతున్నా, రాధమ్మ గోరు కళ్యాణానికి లగ్గమెడుతున్నారా అన్న మాటలకు శాంతమ్మ, సరోజ, రాధ నడివాకిట్లోకొచ్చారు. శివరాం వ్యాసపీఠం ముందు దర్భాసనం మీద కూర్చున్నాడు. ఒక చేత్తో జపమాల పట్టుకుని వ్యాసపీఠం మీదున్న పుస్తకం చూస్తున్నాడు. వాడి ముందు నిల్చొని కబుర్లు చెప్తున్న ఆమెకి సుమారుగా శాంతమ్మగారి వయసు ఉంటుంది. ఖరీదైన కంచిపట్టు చీర కట్టుకుంది. మెళ్ళో మూడు వరుసల చంద్రహారం, చేతులకి నాలుగైదు జతల బంగారు గాజులు, నుదుట అర్ధ రూపాయంత బొట్టు. ఆ దృశ్యం సరోజనెంతో ఆహ్లాదపరిచింది. బొగతమ్మగోరు, మనవడు గోరుది కన్ను ముక్కు నోరు ఆ కూకోవడం అంతా చాచాతు పెద్ద బొగతగోరేనండి. ఆవిడెవరు అన్నట్లు ప్రశ్నార్థకంగా రాధవంక చూసింది సరోజ. సీతమ్మ గారు ప్రెసిడెంట్ రామునాయుడు గారి భార్య. అమ్మకి చిన్ననాటి నుండి స్నేహితురాలు. వీరికి వంద ఎకరాల పొలం, అరటి తోట, మామిడి తోట, పూల తోటలు ఉన్నాయి. కాయగూరలు పండించి పట్నం పంపిస్తారు. కోళ్ళమ్మగారు దండాలండి. మాకు గారు నేదండి, సీతమ్మేనండి. మరి బుగతగోరు నాయరోలు అనేవారండి. మామయ్య గారు అందరినీ అట్టాగే పిలిచేవారండి అంది నవ్వుతూ. సరోజ ఆవిడికి ప్రతి నమస్కారం చేసి కూర్చోండి అని చాపవేయబోయింది. సీతమ్మ వారించి కిందనే కూర్చుంది. సీతమ్మ చేతులు చాపేసరికి శివరాం ఎంతో చనువుగా వచ్చి ఆమె ఒళ్ళో కూర్చున్నాడు నవ్వుతూ. బొగతమ్మగోరు, ఈగో కుంచెడు పాలు కుంచెడు పెరుగు సరిపోద్దా, ఎగస్ట్రా పంపించమంటారా అని సూర్యనాయుడు గారు అడగమన్నారు. రెండు స్టీలు క్యారేజీలు వారి ముందు ఉంచాడో పనికుర్రాడు. నన్ను మరిసేపోనాన్రా అప్పన్నా, ఊసులాడతా కూకున్నాను. బొగతమ్మగారు రెడీ అయినారా అంది సీతమ్మ. ఆ దేవుడి పూజ అయింది సీతమ్మ అన్నారు శాంతమ్మ గారు. ఆరు రెడీ అయిపోయినారని చెప్పి నాను రావోలెట్టడుగు అని పనివాడికి చెప్పి పంపించింది. పది నిమిషాల్లో ఇద్దరు అమ్మాయిలు చక్కగా అలంకరించుకొని చేత్తో ప్యాకెట్స్ పట్టుకొని వచ్చి శాంతమ్మ గారి పాదాలకు వంగి నమస్కరించి వారి ఆశీస్సులు పొందారు. వారిరువురు చూడ్డానికి ఎంతో నాజూగ్గా కట్టు బొట్టు, నడక, చదువు సంస్కారం ఉన్నవాళ్లలా కనిపిస్తున్నారు. సరోజ వాళ్ళ వైపు చూసేసరికి, రాండి, నా నూసులాడతా కూకుండిపోనాను. అమ్మ కోళ్ళమ్మగారు, ఇది పెద్ద కోడలు సూర్నాడి పెళ్ళం, ఇది చిన్న కోడలు చంద్రం పెళ్ళం లలిత, పార్వతి. వీళ్ళిద్దరూ మా పెద్దన్న చిన్నన్న బొట్టీలే. వాళ్ళకి మగ సంతానం లేదు. వీళ్ళిద్దరే వాళ్ళిద్దరికి విజయనగరంలో బట్టల వ్యాపారం.
ఆడోళ్ల కాలేజీలో వీళ్ళిద్దరూ అదేటమ్మా ఆ బీకాం బిఏ చదివారు అంటూ తన కోడళ్ళని పరిచయం చేసింది సీతమ్మ. సరోజ చాప వేసి వాళ్ళని కూర్చోమంది. కానీ వాళ్ళు చాప మీద కాక సీతమ్మ పక్కన కూర్చున్నారు. మీ అబ్బాయిలు ఏం చేస్తున్నారు అని అడిగింది సరోజ సీతమ్మని. చెప్పండి అంది సీతమ్మ కోడళ్లతో. ఇద్దరూ అగ్రికల్చరల్ బీఎస్సీ పాస్ అయ్యారు. ఒకరు పూల తోటలు, పళ్ల తోటలు, వెజిటబుల్ గార్డెన్స్ చూస్తున్నారు. రెండో అతను మిగతా భూముల్లో ధాన్యం, కమర్షియల్ పంటలు చూస్తారు అన్నారు. అంత చదువుండి ఈ పల్లెటూరులో ఎలా ఉంటున్నారు అంది సరోజ ఆశ్చర్యంగా. ఈ రోజుల్లో పల్లెల్లో లేనివేంటండి? వినోదం కోసం టీవీ, రేడియో, ఎలక్ట్రానిక్ పరికరాలు అంతటా ఉన్నాయి. పైగా పల్లెల్లో లభించే స్వచ్ఛమైన గాలి, వెలుతురు, నీరు, ప్రశాంత వాతావరణం పట్టణాల్లో ఎక్కడ లభిస్తుందండి? వీటన్నింటికీ మించింది నిష్కల్మష ప్రేమ, అభిమానం, అనురాగం, ఆరాధన, ఆప్యాయత, ఆత్మీయత పల్లె ప్రజల్లోనే ఇంకా ఉంది. పట్టణాల్లో లభించదు. ఒకవేళ ఉన్నా అది కేవలం కృత్రిమమే అనాలి అన్నారు లలిత, పార్వతి ఎంతో కన్విన్సింగ్గా. భుగతమ్మగోరు ఊసులాడతా కూకుంటే పొద్దెక్కిపోతుంది. మరి రాధమ్మగోరుని కూకోబెడితే మనోళ్ళందరూ వచ్చేస్తారు అంది సీతమ్మ. రాధమ్మ వ్యాసపీఠం ముందు కూర్చుంది. సీతమ్మ పళ్ళెంలో పట్టుచీర, జాకెట్ బట్ట, పువ్వులు, పళ్ళు తాంబూలంలో పెట్టి సరోజకి రాధకి ఇచ్చింది. లలిత, పార్వతి పళ్ళెంలో పట్టుచీర, జాకెట్ పీసు, పళ్ళు తాంబూలంలో ఐదు వందల ఒక్క రూపాయలుంచి చెరొకళ్ళు రాధకిచ్చారు. వెంటనే ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ వచ్చి కొందరు పట్టు చీరలు, కొందరు జరీ చీరలు, ఇంకొందరు సిల్క్, నైలాన్, విమల్ వగైరా చీరలు, పళ్ళు, డబ్బు తాంబూలంలో ఉంచి రాధకిచ్చారు. వచ్చిన వారందరినీ సీతమ్మ సరోజకి పరిచయం చేసింది. బండిలో వచ్చిన సామాన్లు, పది బస్తాల బియ్యం, బస్తా పంచదార, బస్తా కందిపప్పు, శనగపప్పు, బెల్లం దిమ్మెలు, పాత్ర సామాగ్రిని సీతమ్మ దగ్గరుండి అరుగు మీద సర్ది పెట్టించి పనివాళ్ల చేత వాటిపై చాపలు వేయించింది. భుగతమ్మగారు, సరుకులన్నీ మా ఇంటికాడ శుభ్రం చేపించేస్తున్నాను, ఆటి దిక్కు మరి చూడక్కర్లేదు అంది సీతమ్మ. అంతేకాదు, ఇంకా ఎవరికి తోచిన సరుకులు వాళ్ళు తెచ్చి పడేస్తున్నారు ఎవరూ చెప్పకుండానే. ఈ లోపల వీధి గుమ్మంలో ఒక పెద్ద తాటాకుల పందిరి, పెరట్లో ఒక పందిరి వేసి మామిడి మండల తోరణాలు కట్టారు. వంట వాళ్ళొచ్చి కాఫీ, ఉప్మా తయారు చేసి వచ్చిన వాళ్ళకిచ్చారు. సర్కస్ కంపెనీ పనుల్లా ఇంట్లో పనులన్నీ ఎవరూ చెప్పకుండానే చకచకా జరిగిపోతున్నాయి. సరోజకేమీ అర్థం కావడం లేదు. మొత్తం అరడజన్ మంచి ఖరీదైన పట్టు చీరలు, పాతిక మిగిలిన చీరలు, ముప్పై వేల రూపాయల రొక్కం వచ్చింది. అంతేకాదు, బియ్యం, పప్పులు వగైరా సరుకులన్నీ క్షణాల మీద చేకూరాయి. భుగతమ్మగారు, సీతమ్మ మీ నేస్తురాలని సరుకులన్నీ ఆయమ్మే ఎట్టేసి పనంతా ఆయమ్మకే చెప్పేస్తే మా వల్లకోమండి, మాము చంద్రుడికో నూలు పోగు ఎట్టాలి కదండి, మాకు ఛాన్స్ ఇవ్వండి. ఏటి రత్తమ్మొదినా నా మీద సాడీలు చెప్తున్నావు? నువ్వేటి ఇవ్వనేదా? బస్తా పంచదార, రెండు పుట్ల సన్నబియ్యం ఎవరంపినారు అంది సీతమ్మ నవ్వుతూ. వాళ్ళ అభిమానానికి శాంతమ్మ గారి కన్నులు చెమ్మగిల్లాయి. సరోజ ఆ సాయంత్రం లలితా పార్వతులతో కల్ వెళ్ళి వాళ్ళ గ్రామంలో నడుపుతున్న వయోజన విద్యా కేంద్రం చూసింది. ఆ గ్రామంలోనే గాక చుట్టుపక్కల పది గ్రామాల్లో చదువురాని వారు లేరని వింది. కుట్టు పనుల శిక్షణా కేంద్రం చూసింది. అందులో తయారైన గౌన్లు, లంగాలు, జాకెట్లు, నైటీల్లాంటివన్నీ పట్నంలో తమ షాపుల ద్వారా అమ్మిస్తామని, వాటికి కావలసిన క్లాతు తమ షాపు నుండి తెస్తామని, టైలరింగ్ నేర్పడానికి టీచర్ని నియమించామని చెప్పారు లలిత, పార్వతి. వీటన్నింటికీ ప్రోత్సాహం ఇచ్చింది రామునాయుడిని పంచాయతీ ప్రెసిడెంట్గా నిలిపి గ్రామాభివృద్ధికి కృషి చేయమని చెప్పింది శివరామశాస్త్రి గారేనని తెలుసుకుంది. చదువు, సంస్కారం, డబ్బు ఉన్నా ఏమాత్రం గర్వం, అతిశయం లేకుండా ఎంతో అణకువతో లలిత, పార్వతి వాళ్ళ అత్తగారు సీతమ్మ మీద చూపుతున్న గౌరవ మర్యాదలకి, ఆదరాభిమానాలకి అబ్బురపడింది సరోజ. గ్రామంలో ప్రజలంతా తనకి చూపుతున్న గౌరవ మర్యాదలకు, ఆప్యాయతకు ఎంతో చలించిపోయింది సరోజ. తానిన్నాళ్ళు ఎంతో మూర్ఖంగా ప్రవర్తించి పోగొట్టుకున్నదేంటో తెలుసుకుంది. అన్నింటికీ డబ్బే ప్రధానం కాదని, ఆత్మీయత, అభిమానం ఎంత డబ్బు వెచ్చించినా పొందలేమని గ్రహించింది. అంతేకాదు, ఈ రోజుల్లో పట్నవాసులు ఎంతో ఆర్భాటం, అతిశయం ప్రదర్శిస్తూ ఆవగించంతిచ్చి అనపకాయంతిచ్చినట్లు ప్రచారం చేసుకుంటున్నారు. అదే పల్లెవాసులు ఆత్మీయతతో, అభిమానంతో అనపకాయంత ఇచ్చినా ఆవగించంతే ఇచ్చినట్లు, చంద్రుడికో నూలు పోగన్నట్లు భావిస్తున్నారన్న నగ్న సత్యం గ్రహించింది సరోజ.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.